ఇటీవలి కాలంలో చాలా మంది కీళ్ల నొప్పుల వ్యాధి ఆస్టియో ఆర్థరైటిస్ బారిన పడుతున్నారు. మారిన జీవనశైలి, ఆహారం, ఇతర అంశాలు దీనికి కారణమవుతున్నాయి. అయితే తగిన జాగ్రత్తలు తీసుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. సాధారణంగా ప్రత్యేక ఎక్స్రేల ద్వారా ఆస్టియో ఆర్థరైటిస్ వచ్చే అవకాశాన్ని కాస్త ముందుగానే గుర్తించే వీలుంటుంది. అలా కాకుండా సమస్య ఇంకా మొదలు కాకుండానే ఆ సమస్య వచ్చే అవకాశం ఎంతవరకు ఉందో తెలుసుకునేలా బ్లడ్ టెస్ట్ విధానాన్ని శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. దీని ద్వారా ఎనిమిదేళ్ల ముందే వ్యాధి గురించి తెలుసుకోవచ్చని వెల్లడించారు. ఆస్టియో ఆర్థరైటిస్పై పరిశోధన చేపట్టిన శాస్త్రవేత్తలు రెండు వందల మంది మహిళల నుంచి పదేళ్ల పాటు తరచూ రక్తం శాంపిల్స్ తీసుకుని పరిశీలించారు. వారి వయసు, శరీర బరువు ఆధారంగా వివరాలను వేరు చేశారు. ఈ మహిళల్లో కొందరు ఆస్టియో ఆర్థరైటిస్ సమస్య బారిన పట్టంతో వారి రక్తంలోని ఏ ఏ ప్రోటీన్ల స్థాయిలో తేడాలు వచ్చాయో తేల్చారు. ఈ ప్రోటీన్ల స్థాయిలను కృత్రిమ మేధా సహాయంతో విశ్లేషించారు. చివరిగా ఆస్టియో ఆర్థరైటిస్కు కారణమయ్యే ఆరు ప్రత్యేక ప్రోటీన్లను గుర్తించారు. రక్తంలో వీటి స్థాయిలను గుర్తించేలా బ్లడ్ టెస్ట్ను అభివృద్ధి చేశారు. అయితే పురుషుల్లోనూ విస్తృత పరిశోధన జరిపిన తర్వాత ఈ బ్లడ్ టెస్ట్ను అందుబాటులోకి తెస్తామని శాస్త్రవేత్తలు తెలిపారు. ఆస్టియో ఆర్థరైటిస్కు ఎలాంటి చికిత్స లేదని, అయితే అది వచ్చే ప్రమాదాన్ని ముందే గుర్తిస్తే కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చని పరిశోధనకు నేతృత్వం వహించిన అమెరికాలోని నార్త్ కెరోలినా డ్యూక్ యూనివర్సిటీ శాస్త్రవేత్త వర్జీనియా బేయర్స్ క్రాస్ తెలిపారు. ముఖ్యంగా మోకాళ్లపై ఒత్తిడి పడే వ్యాయామాలకు దూరంగా ఉండాలని, రన్నింగ్, జాగింగ్ వంటివి తగ్గించడం, మెట్లు ఎక్కకపోవడం లాంటి జాగ్రత్తలు చేపట్టవచ్చని వివరించారు. దీనివల్ల ఆస్టియో ఆర్థరైటిస్ లక్షణాలు తక్కువగా ఉండేలా చేయవచ్చని వెల్లడించారు.